మాఘశుద్ధ సప్తమి నుండి మాఘశుద్ధ ఏకాదశి వరకు ఉన్న 5 రోజులను భీష్మ పంచకం అంటారు. పురాణాల ప్రకారం భీష్ముడు తన శరీరాన్ని విడిచిపెట్టడానికి ముందు 58 రోజులు వేచి ఉన్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో బాణాల మంచం మీద ఉన్న భీష్ముడు కృష్ణుణ్ణి చూసి 1000 నామాలతో స్తోత్రం చేస్తారు. ఆ 1000 నామాల స్తోత్రాన్ని విష్ణు సహస్రనామ స్తోత్రం అని అంటారు. 6 నెలల దక్షిణాయన కాలం పూర్తయిన తర్వాత ఉత్తరాయణంలో మరణించిన వ్యక్తి స్వర్గానికి వెళతారని పురాణాల ప్రకారం నమ్మకం. భీష్ముడు మరణించిన అష్టమి నాడు భీష్మునికి శ్రాద్ధం, తర్పణం చేయాలని వ్రత గ్రంథాలు చెబుతున్నాయి. భీష్మ పంచకంలోని చివరి 5వ రోజును భీష్మ ఏకాదశిగా వ్యవహరిస్తారు. పితృతర్పణాదులు తండ్రి లేని వారు చేయడం కాదు, కానీ స్మృతికారులు ఒక్క భీష్ముని విషయంలో మాత్రం తర్పణం తండ్రి జీవించి ఉన్నవారు కూడా తర్పణాలు చేయవచ్చని పురాణాల్లో చెప్పబడింది. నరక చతుర్దశి దీపావళి సమయంలో యమతర్పణం ఎలాగైతే తండ్రి జీవించి ఉన్నవాళ్ళు నిర్వహిస్తారో అదేవిధంగా భీష్మ తర్పణం కూడా నిర్వహించాలి. ప్రతి ఒక్కరి కర్తవ్యం.